ఓకే, అందరికీ నమస్కారం. ఇది అరకు నుంచి వచ్చింది. అరకు నుంచి ఏలూరు, ఏలూరు నుంచి ఇక్కడికి.
ఈ కేసును ఛేదించినటువంటి ఇన్స్పెక్టర్ ఎస్హెచ్ఓ పెదకాకని గారికి సర్టిఫికేట్ ఇస్తున్నారు. Sub inspector CH Subbarao, head constable Subbarao, SCN Srinivasarao, MD Irfan, V Sudhakar.
Drugs free జిల్లాగా తీర్చిదిద్దడానికి మనం స్పెషల్ ఎఫర్ట్స్ పెడుతున్నాము. ఆ ప్రోగ్రాం భాగంగా ఈరోజు పెదకాకాని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 14 మందిలో 4 పెడ్లర్స్, వాళ్ళు బయట నుంచి గాంజా తీసుకొచ్చి చిన్న చిన్న ప్యాకెట్స్లో మార్చుకొని దాన్ని అమ్మడం అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా 10 మంది వాళ్ళ ద్వారా మాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో 10 మంది తాగే వాళ్ళని, కన్జ్యూమర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం 14 మందిని 4.8 kgs గాంజాతో ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మెయిన్ ముద్దాయి A1 ముత్యాల రమణారావు అలియాస్ రాకీ. ఇతను మంగళగిరి మండలం సంబంధించి అతను, కానీ ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఇతను ఏలూరులో ఉంటున్నాడు. ఇక్కడ వస్తా పోతా ఉంటాడు. ఇక్కడ గాంజా తీసుకువచ్చి అమ్మడము, సప్లై చేయడం అనేది చేస్తూ ఉంటాడు. ఇతను అరకు సైడ్ నుంచి గాంజా తీసుకువచ్చి మన జిల్లాలో అమ్ముతూ ఉంటాడు. ఇతని మీద ఇంతకు ముందు కూడా 7 కేసెస్ ఉన్నాయి. దాంట్లో NDPS act cases కూడా 3 కేసెస్ ఇతని మీద ఉన్నాయి. అదేవిధంగా కొన్ని 379 అంటే దొంగతనం కేసులు కూడా ఇతని మీద ఉన్నాయి. ఇంతకుముందు ఇతని మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ నుంచి బయటికి వచ్చాడు. అదేవిధంగా A2 నూనె యోహాన్ అనే అతను, ఇతను పెదకాకాని మండలం సంబంధించిన అతను. ఇతను కూడా గంజాయి అమ్ముతూ ఉంటాడు, చిన్న చిన్న ప్యాకెట్స్లో కన్జ్యూమ్ కూడా చేస్తాడు. ఇతని మీద కూడా అరుండల్పేట పిఎస్లో ఒక కేసు ఆల్రెడీ ఉంది, 324 కేసు. అదేవిధంగా పేరం ఓంకార్ అనే ఇంకొక అతను కూడా అమ్ముతూ ఉంటాడు. ఇతని మీద స్నాచింగ్ కేసు, 324 కేసు, 2 కేసులు ఉన్నాయి. అదేవిధంగా వేమూరి షారన్ అనే అతను కూడా అమ్ముతూ ఉంటాడు. 4 గాంజాయి అమ్మేవారు. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళని అరెస్ట్ చేసినాక వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు 10 మంది తాగే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ తాగే వాళ్ళంతా కూడా పెయింట్ పని చేయడము, కూలీ పని చేయడము, వెల్డింగ్ పని చేయడం, ఇట్లాంటి పనులు చేసేవారు. అందరూ కూడా 18 to 25 age గ్రూప్లో ఉన్నారు. అందరూ కూడా యంగ్ పర్సన్స్. వీళ్ళు ఈ పెడ్లర్స్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న క్వాంటిటీ తీసుకొని కన్జ్యూమ్ చేస్తూ ఉంటారు. సో ఈ 14 మందిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సో గుంటూరు జిల్లాలో మనం కంటిన్యూస్గా టాస్క్ ఫోర్స్ అయితేనేమి, పోలీస్ స్టేషన్స్ అయితేనేమి గాంజా మీద స్పెషల్ ఫోకస్ పెడుతున్నాము. ఎక్కడా కూడా గాంజా దొరికినా, అమ్మినా, కన్జ్యూమ్ చేసినా, తీసుకొచ్చినా అందరి మీద ఒక మనిషి దొరికితే అందరిను దాంట్లో బాధ్యులు చేసి అందరినీ మనం అరెస్ట్ చేస్తున్నాము. సో లాస్ట్ 3 మంత్స్లో 40 కేసులు మనం రిజిస్టర్ చేసి దాంట్లో 200 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. 68 kgs ganja seize చేయడం జరిగింది. అదేవిధంగా కొంత లిక్విడ్ గాంజా, హైడ్రో గాంజా, MDMA కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో గాంజా ఎవరైతే గాంజాలో మళ్ళా మళ్ళా గాంజా కేసులు నమోదు అవుతున్నాయి వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేస్తున్నాము, వాళ్ళ మీద సర్వేలెన్స్ పెడుతున్నాము. అదేవిధంగా ఎవరైతే మల్టిపుల్ టైమ్స్ ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ 7 మంది మీద గంజాయి అఫెండర్స్ మీద మనం పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. పీడీ యాక్ట్ అంటే ఇది నార్మల్ కేసు, అరెస్ట్, బెయిల్ అలా ఉండదు. ఒకసారి లోపలికి తీసుకు వెళ్ళారంటే ఒక సంవత్సరం, కనీసం ఒక సంవత్సరం లోపల ఉంటారు. సో దాంట్లో ఏమి ట్రయల్ ఉండదు, ఏం కేసు ఉండదు, కేసు లేకుండానే లోపల పెట్టడం జరుగుతుంది. సో ఎవరు కూడా మళ్ళా మళ్ళా గంజాయిలో ఇన్వాల్వ్ అయితే, గంజాయి అమ్మితే, గంజాయి కన్జ్యూమ్ చేసినా కూడా పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ 7 మంది మీద పెట్టాము. అదేవిధంగా 14 మంది మీద PNDPS act కూడా మనం ప్రపోజల్ పంపించినాం. త్వరలోనే అది గవర్నమెంట్ నుంచి అప్రూవ్ అయి వస్తాయి. ఆ 14 మందిని కూడా పర్మనెంట్గా వాళ్లకు లోపల కేసు లేకుండా లోపల ఉంచుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం సంకల్పం ప్రోగ్రామ్స్ డిస్ట్రిక్ట్ వైడ్ చేస్తున్నాము. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, స్కూల్స్లో, కాలేజెస్లో, వార్డ్స్లో వెళ్ళి మనం సంకల్పం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఇప్పటికీ ఆల్మోస్ట్ 60 ప్రోగ్రామ్స్ మనం 60 ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది 60 ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో. So all DSPs, inspectors, SIs స్కూల్స్కి వెళ్ళి, యూనివర్సిటీస్కి వెళ్ళి, కాలేజెస్కి వెళ్ళి అక్కడ గంజాయితో ఏమేం పరిణామాలు జరుగుతున్నాయి, ఏమేం కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఎలా భవిష్యత్ నాశనం అవుతుంది, దాని మీద అవగాహన కల్పిస్తున్నారు. సో మేము ఆలోచించేది ఏంటంటే ఎవరికి కూడా గంజాయి ద్వారా ఎట్లాంటి నష్టాలు జరుగుతున్నాయి అది తెలిస్తే ఎవరు కూడా గంజాయి జోలికి, డ్రగ్స్ జోలికి పోడు అని. సో మనం అవేర్నెస్ కల్పించడం చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో, టౌన్లో ఆటోస్ పెట్టి ఆటోస్లో అనౌన్స్మెంట్స్ ద్వారా కూడా మనం అవగాహన కల్పిస్తున్నాము. కొన్ని చోట్ల మనం పబ్లిక్ అనౌన్స్మెంట్ అంటే పిఏ సిస్టమ్ ద్వారా కూడా గంజాయి వల్ల జరుగుతున్న నష్టాలు ఏమేమి ఉన్నాయి అది కూడా మనం పబ్లిక్ అనౌన్స్మెంట్స్ కూడా చేపిస్తున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఏదో ఒక చోట కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరుగుతున్నాయి. సో ఇప్పటి వరకు 12 కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ జరిగాయి వేరే వేరే సబ్ డివిజన్స్లో, వేరే వేరే పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో. సో కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్కి మెయిన్ మనకి ఆబ్జెక్టివ్ గాంజా అండ్ డ్రగ్స్. దాంతోపాటు ఇంకా కూడా ఏమేమి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమేమి జరుగుతున్నాయి దాని మీద కూడా కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ చేసి అక్కడ రౌడీలకి కౌన్సిలింగ్ ఇవ్వడము, పాత గంజా అఫెండర్స్, గంజాయి ఎక్కడ ఎవరైతే ఇంతకు ముందు కేసులు ఉన్నాయో వాళ్ళని అక్కడ కౌన్సిలింగ్ ఇవ్వడము, తర్వాత ప్రజలతో మమేకమై వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడము, ఆ కమ్యూనిటీలో ఆ ఏరియాలో ఎవరెవరు ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు, ఎవరెవరు గుండాయిజం చేస్తున్నారు, రౌడిజం చేస్తున్నారు, వాళ్ళకు ప్రాపర్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అక్కడ డాక్యుమెంటేషన్ లేని వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో కొన్ని దొంగ వెహికల్స్ కూడా ఉండొచ్చు. ఇప్పటి వరకు 486 వెహికల్స్ మనం డాక్యుమెంటేషన్ లేని వెహికల్స్ 486 వెహికల్స్ జిల్లా వ్యాప్తంగా సీజ్ చేయడం జరిగింది. సో ప్రతిరోజు కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ కూడా చేయడం జరుగుతుంది. సో ఒక ఇంటిగ్రేటెడ్ అప్రోచ్తో అన్ని విధాల అన్ని యాంగిల్స్ నుంచి మనం గాంజా మీద పోరాడుతున్నాము. సో గుంటూరు జిల్లా పోలీసు తరఫున గంజాయి మీద ఒక స్పెషల్ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. సో దాంట్లో కేసెస్ పట్టుకోవడం ఒక ఎత్తు, అవేర్నెస్ కల్పించడం కూడా అంతే మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో ఈరోజు ఈ 14 మందిని మనం అరెస్ట్ చేసి పంపిస్తున్నాము. సో ఈ మంచి కేసు పట్టుకున్న పెదకాకాని ఇన్స్పెక్టర్, పెదకాకాని ఎస్ఐ అండ్ వాళ్ళ టీంకి మేము అభినందిస్తున్నాము. Thank you.